మాట్లాడుకుంటానికి మనకు బాగుంటుంది. అంటే టైం పాస్ చేస్తానికి తప్ప సీరియస్ పాలిటిక్స్ నువ్వేం చేసావు నేనేం చేశాను, నువ్వేం చేస్తావు నేనేం చేస్తా అనేది ఎవరు మాట్లాడటానికి ఇష్టపడతల్లా.
సీరియస్‌గా.
ఎంతసేపు బురద జల్లుకోవటంలో ఉన్నారు తప్ప మనం ఏం చేద్దాం ఏంటి అనేది ఎవరికి లేదు. ఇప్పుడు నా ఉద్దేశంలో ఇవాళ అయితే నాకంటూ ఓటు ఉంటే నేను షర్మిలకి వేస్తా. ఎందుకు వేస్తానంటే ఈ రాష్ట్రానికి అదేమంటారు స్పెషల్ స్టేటస్ కానీ, వైజాగ్ స్టీల్ ప్లాంట్ కానీ, వైజాగ్ రైల్వే జోన్ కానీ అన్నింటిని గురించి మాట్లాడుతాను షర్మిల. ఇవన్నీ కావాలని చెప్తాను షర్మిల. బీజేపీకి అగెనిస్ట్గా చేస్తాను షర్మిల. మన మోసం చేసింది బీజేపీ అని చెప్తాను షర్మిల. బట్ వీళ్ళు ఈ మూడు పార్టీలు చెప్పట్ల. ఎవరు వైఎస్ఆర్సీపీ చెప్పట్లేదు, తెలుగుదేశం చెప్పట్లేదు, జనసేన చెప్పట్లేదు, ముగ్గురు చెప్పట్ల.
టీడీపీ, జనసేన ఎక్కువ.
సో దేశానికి మంచి చెప్తున్నట్టు ఉంది ఎవరు షర్మిల ఒక్కతే నా ఉద్దేశంలో. బట్ నా ఉద్దేశం ఎవడింటాడు అక్కడ, నాకు షర్మిల గారిని కూడా ఎవరు పట్టించుకుంటారు. సో అక్కడ పాయింట్ ఏంటంటే ఇవాళ రాజకీయం అట్లా లేదు. మంచి చెడు లేకపోతే ప్రిన్సిపల్ అనే దాని మీద రాజకీయం లేదు. ఇవాళ ఒక రెండు పార్టీల మీద ఉంది మేజర్గా, తెలుగుదేశం చంద్రబాబు నాయుడు గారు, జగన్మోహన్ రెడ్డి గారు అనే దాని మీద.
ఇటు వైసీపీ జగన్.
మధ్యలో ఈయన వచ్చారు కదా, మన పవన్ కళ్యాణ్ గారు వచ్చారు, ఆయన ఇటు ఇటు మొగ్గారు.
జనసేన పవన్ కళ్యాణ్.
సో ఇప్పుడు ఈ ఎట్లా వెళ్ళింది, ఇది ఇటు వెళ్తుందా ఇటు వెళ్తుందా ఇటు వెళ్తుందా ఇటు వెళ్తుందా అనేది చూసుకోవాలి మనం.
సరే, ఇప్పుడు మీరు చెప్పిన కాన్సెప్టే వీళ్ళిద్దరికే ఉంటుంది అంటున్నారు కదా. ఒకవేళ ఇప్పుడు వీళ్ళిద్దరు పొత్తుల విషయంలో కనుక అటు ఇటు అయితే, అంటే వాళ్ళ పొత్తులు విడిపోవాలని కాదు నా ఉద్దేశం కాదు, కానీ ఆ గ్యాప్ అయితే వచ్చింది. ఇప్పుడు అపోనెంట్ వైసీపీకి ఒక లూప్ ఇచ్చారు, అంటే కౌంటర్ అటాక్స్ చేయడానికి కానీ. సో దీన్ని ఏమన్నా వీళ్ళు ఇబ్బంది పెట్టిన కార్యకర్తల్లో గ్రౌండ్లో ఉన్న వాళ్ళకి ఎటువంటి ఇబ్బంది ఉండదంటారా?
గ్రౌండ్లో ఎప్పుడు ఇబ్బందులు ఉంటాయి, ఏ పార్టీకైనా గ్రౌండ్లో ఇబ్బందులు ఉంటాయి, ఉండకుండా ఉండవు. గ్రౌండ్లో ఉండే ఇబ్బందులు అవి ఓవర్కమ్ చేస్తారు. టైం ఉంది కదా, ఇంకో 3 months time ఉంది కదా. డెఫినెట్గా నీకు ఇప్పుడు అదే పెద్ద ప్రాబ్లం. ఇప్పుడు నీకు ఈ సర్వేలన్నింటిలో ఏం జరుగుతుందంటే 40% తెలుగుదేశం, 11% జనసేన అని చెప్పేస్తున్నారు.
జనసేన. అవును.
51% ఇది 42% ఓడిపోయారు, 9% తేడాతో అని ఈజీగా చెప్పేస్తున్నారు. ఎప్పుడైతే జనసేన తెలుగుదేశం కలిసి పనిచేస్తున్నాయో, నువ్వు జనసేన తెలుగుదేశం సపరేట్ ఎట్ట చేస్తావు? 42% 11% ఎట్ట 40% 11% ఎట్ట చెప్తావు? రెండు కలిపి కదా పర్సంటేజ్ చెప్పాలా.
ఇండివిజువల్ ఓట్ షేరింగ్ కావాలి కదా.
కలిసి కంటెస్ట్ చేస్తున్నప్పుడు, కలిసి చేస్తున్నప్పుడు ఈ 11% నీకు ఎట్ట దొరుకుతుంది?
అవును.
ఇప్పుడు మీరు ఈ కూటమికి వాటా వేస్తున్నారా ఇటు వేస్తున్నారా అని అడుగుతారు, అంతే కదా.
అవును. వైసీపీకి వేస్తారా కూటమికి వేస్తున్నారా అని అడుగుతారు.
లేదంటే మీకు పవన్ కళ్యాణ్ గారు ఇష్టమా చంద్రబాబు నాయుడు గారు ఇష్టమా అని అడుగుతారు. అంటే పవన్ కళ్యాణ్ గారు ఇష్టం అనే వాళ్ళు కొంతమంది ఉంటారు, జగన్ ఉంటారు. బట్ ఆ ఓట్లు వేసేటప్పుడు ఎవరెవరికి వేస్తారనే తెలియదు. పవన్ కళ్యాణ్ గారు కంటెస్ట్ చేస్తేనే ఇక్కడ వేస్తారు కొంతమంది, అందరూ కాదు, ఆ 11%లో.
అవును. అవును.
సో అప్పుడు ఏమవుతుందంటే నీకు ఆ చెప్పిన 11% ఇటు షిఫ్ట్ అవ్వదు. సో రెండు కలిపి అడగాలి. చేసే సర్వే వాళ్ళు ఎవరైనా కానీ కలిపి జాయింట్గా చేయాలి. ఇది మీకు అన్ని సర్వేలు సపరేట్గా చెప్తున్నాయి, ఇది ఇంత ఇది ఇంత ఇది ఇంత ఇది ఇంత అని చెప్తున్నాయి. అన్ని చోట్ల జగన్మోహన్ రెడ్డికి పర్సంటేజ్ ఎక్కువ ఉంటుంది, జగన్మోహన్ రెడ్డి సీఎం అవుతానికి కూడా ఎక్కువ మంది చెప్తున్నారు. అన్ని తెలుగుదేశం గెలుస్తున్న వాళ్ళు కూడా జగన్మోహన్ రెడ్డి సీఎం కావాలంటున్నారని చెప్తున్నారు. సో ఇవన్నీ చూస్తే ఈ సరైన ఎలక్షనీరింగ్ ఇంకా టైం తెలుస్తుంది, టైం కావాలి ఇంకా తెలుస్తానికి.
అవును.
సో మనం అవన్నీ చెప్పలేము. ప్రస్తుతానికైతే వీళ్ళు బురజల్లుకోవటం కార్యక్రమంలో ఉన్నారు. కానీ ఈ ఆంధ్రప్రదేశ్కి ఏం చేస్తామని చెప్పడం ఇంకా మొదలెట్టలేదు వీళ్ళు. ప్రస్తుతానికి కాంగ్రెస్ ఏమీ లేని కాంగ్రెస్ వాళ్ళు చెప్తున్నారు అదొకటి.
ఈ విషయంలో షర్మిల ఏం కరెక్ట్ అంటారా? అంటే మంచి ఒక ఒపీనియన్ తగులుతుందంటారా జనాల్లోకి?
అది వెళ్ళినప్పుడు ఇది ఉండకూడదు, బురజల్లే కార్యక్రమం ఉండకూడదు,
పర్సనల్గా కానీ ఇటు పొలిటికల్గా.
పర్సనల్గా ఉండకూడదు. అఫ్కోర్స్ పొలిటికల్గా మీరు వాళ్ళు చేయలేదు దుర్మార్గులు అని చెప్పి నువ్వు, అంతేగాని మా అన్న దొంగ, మా అన్న ఇది చేసాడు ఇవన్నీ చెప్పుకుంటే మనకి లాఫింగ్ స్టాక్ అవుతారు.
అవును.
గాసిప్ మనలాంటి వాళ్ళని కూర్చొని మాట్లాడుకుంటాను గాసిప్కి పనికి వస్తాను తప్పిస్తే దీనికి పనికిరారు, ఓట్లు ట్రాన్స్ఫర్కి పనికిరారు.
అవును.